హాయ్ అండి, welcome to my channel. ఈరోజు 2-3 కామెంట్స్కి వీడియో చేస్తున్నానండి. అంటే టైప్ చేయటానికి చాలా కష్టమైపోతుంది, సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, అందుకని వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ కామెంట్ ఏంటంటే, మీ అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు, ఏ క్లాస్లో ఉన్నాడు, హైపర్ యాక్టివిటీ ఉందా అని అడిగారు. మా అబ్బాయి ఇప్పుడు 12th complete అయి 13th running అండి, 7th క్లాస్లో ఉన్నాడు. ఫుల్ హైపర్ యాక్టివిటీ అండి. అది తగ్గించడానికి నేను ఏమేమి యాక్టివిటీస్ చేయించానో ఒక వీడియోలో మెన్షన్ చేశాను. అది హైపర్ యాక్టివిటీ తగ్గించటం ఎలాగా అని మెన్షన్ చేశానండి, చూడండి. ఇంకో రెండో కామెంట్ ఏంటంటే, మా బాబు వయసు 6 ఇయర్స్, బ్రష్ చేయటం, స్పిట్టింగ్ చేయటం రావటం లేదు, ఇది కూడా ఆటిజమేనా అని అడిగారండి. అయితే అది ఆటిజమో లేదో నాకు తెలియదండి. ఓన్లీ బ్రష్ చేయటం లేదు, స్పిట్టింగ్ చేయటం లేదు, ఇది ఆటిజమా అని తెలుసుకోవటం చాలా కష్టం. చాలామందికి చేయటం అలవాటు లేకపోవటం వల్ల ఎందుకు చేయటం లేదు. అదైతే మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి అండి. ఎందుకంటే అది ఒక్కటైతే అసలు ఇష్యూనే కాదు, autism అనేదే కాదు. అందుకని నేను బాబుని చూడందే, ఒకవేళ ఇన్కేస్ చూస్తే కనుక, ఏదన్నా వీడియోలో చూస్తే కనుక ఏమైనా చెప్పగలం. కానీ మీరు ఇంకేమీ మెన్షన్ చేయలేదు కదా, మాటలు వస్తున్నాయా రావట్లేదా, బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయా లేవా అని ఏం చెప్పలేదు కదండి. ఆ ఒక్క రీజన్తో అయితే autism ఉందా లేదా అనేది చెప్పటం చాలా కష్టం అండి. మీరైతే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. తర్వాత ఇంకొకరు ఏంటంటే మ్యాథ్స్, మీ అబ్బాయి మ్యాథ్స్ ఎలా చేస్తాడండి అని ఇద్దరు ముగ్గురు చేశారండి కామెంటు. అయితే మా అబ్బాయి మ్యాథ్స్ ఫస్ట్ నుంచి ఎలా ఉండేదో వాడికి అసలు ఎలాగా ప్రాక్టీస్ చేయించేదాన్నో చెప్తాను. తను క్లాసు నర్సరీ కాదు, ఎల్కేజీలో ఉన్నప్పుడు కూడా అంతగా ఏం రాయలేదండి. యూకేజీలో ఉన్నప్పుడు మేడం ఏవైతే చెప్పావో 5 + 8 13 వస్తుంది కదండి, అవి గుర్తుపెట్టుకుని అలా 13 వేసేసేవాడు. అంటే మనం ఇచ్చిన వాటిల్లో 8 కానీ 5 కానీ పైన కింద మార్చి ఇచ్చినా సరే దాన్ని 13 అని గుర్తుపెట్టుకునేవాడు. కానీ దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఏమీ తెలిసేది కాదండి. ఏదైనా స్టెప్ వైజ్ రాయాలన్నా చేయాలన్నా మల్టిప్లికేషన్స్ కూడా దాదాపు ఫస్ట్ క్లాస్ కంప్లీట్ అయ్యేంత వరకు మేడం ఏం చెప్పారో దాన్ని మనం కళ్ళు మామూలుగా మైండ్లో పెట్టుకుని వేసేసేవాడే తప్ప దాన్ని అసలు సిస్టమేటిక్గా ఎలా వస్తుంది ఏంటి అనేది తెలిసేది కాదు. ఒకటి నేను కూడా ఒకటి చేశాను, బాబు బాగానే చేస్తున్నాడు కానీ, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో అవన్నీ మేడమ్స్ చెప్పేవాళ్ళు, ఇంకా అవే ప్రాక్టీస్ చేయించేదాన్ని. వాడు అవే ఇంకా చేసేస్తున్నాడు కదా, ఇంకా వేరే వాటికి నేను వెళ్ళేదాన్ని కదా, వాటిల్లోనే చూడకుండా చెయ్యమ్మా అని ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తుంటే కనుక చేసేసేవాడు. సో తర్వాత తర్వాత సెకండ్ క్లాస్కి వచ్చిన తర్వాత ఏమన్నా మార్చి ఏదన్నా అంటే ఫస్ట్ క్లాస్ అయిపోయిన తర్వాత మేడం చెప్పారు additions subtractions okay madam, multiplications అంటే అప్పుడు నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నానండి సేమ్ స్కూల్లో, మల్టిప్లికేషన్స్ అవి కూడా కొంచెం ప్రాక్టీస్ చేయించండి, సబ్స్ట్రాక్షన్స్ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, సమ్మర్లో అవి రెండు ప్రాక్టీస్ చేయించండి మేడం అని చెప్పారు. అప్పుడు నేను డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తుంటే చేయలేకపోతున్నాడు.
మళ్ళీ ఎడిషన్స్ కూడా చేయలేకపోతున్నాడండి. అప్పుడు నాకు తెలిసింది, ఓహో తను గుర్తు పెట్టేసుకుంటున్నాడు కానీ సిస్టమేటిక్గా చేయటం లేదు, ఎలా చేయాలి ఏంటనేది తనకి తెలియటం లేదు అని. అప్పుడు నేను మ్యాథ్స్ని ఎడిషన్స్ అయితే ఇంకా పక్కన గీతలు వేసి మనం యాడ్ చేస్తాం కదండి, అలా ఫస్ట్ ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి ఎలా స్టార్ట్ నేర్పిస్తారో స్కూల్లో అలా స్టార్ట్ చేసి ఇంకా సబ్స్ట్రాక్షన్స్ కూడా అలానే నేర్పించానండి. తర్వాత డివిజన్స్ బాగా ఇబ్బంది అయిపోయింది. మల్టిప్లికేషన్స్ కూడా తనకి టేబుల్స్ బాగా వచ్చు, ఎందుకంటే తను బాగా గుర్తుపెట్టుకుంటాడు కాబట్టి ఒక రకంగా బట్టి పట్టడం అన్నమాట. టేబుల్స్ 2 to 20 వరకు ఎప్పుడు అడిగినా చెప్తాడు. సో మల్టిప్లికేషన్స్కి తన ప్రాబ్లం రాలేదు. డివిజన్స్ వచ్చేసరికి చాలా ప్రాబ్లం అయిపోయిందండి. ఇప్పటికి కూడా డివిజన్స్లో డెసిమల్స్ ఉంటే కనుక చాలా ఇబ్బంది పడతాడండి. ఆ ఒక్కటి మాత్రం చేయలేడు, మిగతావన్నీ పర్వాలేదు. తనంతట తాను ఇంకేదైనా ఒక సింపుల్ ప్రాబ్లం ఇచ్చామంటే తనంతట తాను ఆలోచించి చేయగలుగుతున్నాడు. కొంచెం హార్డ్ది అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్ సరే, మిగతా పిల్లలు ఏమో చేస్తున్నారేమో నాకు తెలియదు. చెర్రీ అయితే తనకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఆ మోడల్లో ఎక్స్ప్లెయిన్ చేయకుండా చేయలేడండి, తనంతట తానైతే చేయలేడు. మనం ఆ మోడల్లో ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత 2 3 ఇచ్చామనుకోండి, ఇంకా తను నెంబర్స్ అవి పేర్లు అవి మార్చిస్తే కనుక ఇప్పటికైనా చాలా ఫాస్ట్గా చేస్తాడు. అంతేగాని సొంతంగా కొంచెం హార్డ్ ప్రాబ్లం ఇచ్చినప్పుడైతే తను సొంతంగా అయితే ఆలోచించి చేయలేకపోతున్నాడు. ఇవన్నీ అయితే నాకు ఒకటండి, ఏదైనా సరే పెద్ద ఇష్యూగా ఏమీ అనిపించదు, పర్వాలేదు. వాడు మ్యాథ్స్లో 90 to 95 మధ్యలో ఉంటాడండి. మీకు ఎక్కువలో ఎక్కువ వీటిలోనే పోతాయండి. డివిజన్స్లో డెసిమల్స్ ఉంటే కనుక ఖచ్చితంగా తప్పు చేసి వస్తాడు. నార్మల్ డివిజన్స్ కూడా ఓకే, కానీ డెసిమల్స్ ఉంటే కనుక వాటిని మాత్రం ఇబ్బంది పడిపోతున్నాడు. అదైతే నేనే ఇప్పటికి ప్రాక్టీస్ చేయిస్తున్నాను, నెమ్మదిగా సెట్ అయిపోతుంది. ఇంకా ఇలా చేస్తాడండి, పర్వాలేదు. 90 to 95 వస్తున్నాయంటే ఒకటి ఇప్పటికీ బట్టి పడుతున్నాడో తెలియట్లేదు, నార్మల్గా చేస్తున్నాడో తెలియట్లేదు, చేస్తున్నాడు, ఏది ఇచ్చినా చేస్తాడు. ఇంకా అంతవరకు నుండి ఏం ప్రాబ్లమ్స్ అయితే చదువు విషయంలో అయితే మాకు మరాఠీ కొంచెం హిందీ తప్ప ఏ ప్రాబ్లం లేదు. ఆ రెండిట్లోనే 80, మరాఠీలో 60 to 70 లోపల వస్తాయి తప్ప ఇంకా సైన్స్, సోషల్ ఇవన్నీ, ఇంగ్లీష్ ఇవన్నీ నార్మల్గా బాగానే వస్తాయని 90 అబోనే వస్తాయి. తనకి ఏంటంటే ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవటం ఎక్కువ అలవాటు అండి. దాన్ని అర్థం చేసుకుని అంటే ఇప్పుడు ఈ స్కూల్లో ఓకే బాగానే ఉంటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు. ఇంకా ముందున్న స్కూల్లో అర్థం చేసుకుని వెళ్ళటం అంటే ఇబ్బంది పడేవాడు, అంత ఏం అర్థం చేసుకుంటూ వెళ్ళేవాడు కాదు. ఈ స్కూల్లో కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. లెసన్స్ చెప్పినప్పుడు వచ్చి మనకి మమ్మీ అలా వచ్చింది, ఇది ఎలా వస్తుందని నాకు చెప్తున్నాడు. అట్లా ఓకేనండి, బాగానే ఉంది. అంతైతే చదువులో ఇబ్బంది పడట్లేదు. మ్యాథ్స్ విషయంలో కూడా తనకి ఏ ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ కిడ్స్కి కూడా 70, 60, 50 వచ్చే కిడ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళతో పోల్చుకుంటే మనోడు చాలా బెటర్ అని అనుకోవాలి. అందుకని పిల్లలకి ఒకసారి నార్మల్ అయిన తర్వాత నార్మల్ కిడ్స్ కంటే కూడా చాలా షార్ప్గా ఉంటారండి. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. Thank you for watching. Bye bye.